అంకులో నేను సేవ చేస్తానన్నాడు. సేవ చేసేస్తానన్నాడు. చేస్తే మంచిది కదా నాయనా అన్న. తర్వాత ఆ భోజనం పెట్టిస్తే భోజనం చేశాడు. రెండు మూడు గంటల తర్వాత ఒక రూపాయి ఇస్తావన్నాడు. ఎందుకన్నా? గుండు చేయించుకొని వస్తానన్నాడు. ఎందుకు రావు గుండు అన్నా. అవునన్నా, దేవుని సేవ చేసేవాడికి సోకెందుకన్నా? దేవుని సేవ చేసుకునేవాడికి సోకెందుకో, గుండు చేయించుకొని వస్తాను రూపాయే అన్నాడు. ఇచ్చా. పోయి శుభ్రంగా గుండు చేయించుకొని వచ్చాడు. నున్నగా, గతుకులు గతుకులుగా కాదు, నున్నగా చేయించుకొచ్చాడు. పైకి పోలే, కిందనే ఇక్కడే చేయించుకొచ్చాడు. చెప్తున్నా, జరిగిందే కదా అది, చెప్తున్నా. ఇక్కడే కిందనే చేయించుకొచ్చి నున్నగా చేయించుకొని బాగానే వచ్చాడు.